భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ఆరోపణలు Congress పార్టీకి ఎన్నికల్లో లాభం చేకూరుస్తుందా? ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తుందా? ఈ అంశం Congress పార్టీకి కలిసొస్తుందా? ఈ ప్రశ్నలకు Congress పార్టీ వర్గాలు అవుననే సమాధానమిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో 400కు పైగా సీట్లు సాధించాలని బీజేపీ లక్ష్యం విధించుకోవటం వెనుక ఓ కుట్ర దాగి ఉందని, రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ ప్రయత్నిస్తోందని ఇటీవల ముఖ్యమంత్రి సంచలన ఆరోపణలు చేశారు. దానికి ప్రధాని మోదీతో పాటు బీజేపీ అగ్రనాయకులు అమిత్ షా, జేపీ నడ్డా కూడా సమాధానం ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాము రిజర్వేషన్లను రద్దు చేయబోమని బీజేపీ నేతలే కాకుండా రిజర్వేషన్లు ఉండాలని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ప్రకటన చేశారు. అయితే రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ చేస్తున్న కుట్రకు సంబంధించి తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయంటూ Cm Revanth Reddy మీడియా ముందుకు వచ్చి సుదీర్ఘంగా వివరించారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన 50 ఏళ్ల సందర్భంగా రాజ్యాంగంలో అవసరమైన మార్పులు చేయుటకు సిఫార్సులు చేయటం కోసం అప్పటి వాజ్పేయి ప్రభుత్వం 2000లో జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ను నియమించిందని, ఆ కమిషన్ 2002లో నివేదిక సమర్పించిందని, ఆ నివేదికను ఉపయోగించుకొని ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేయాలని కుట్ర చేస్తుందన్నది వివరించారు. అయితే తాను లేవనెత్తిన అంశంపై ప్రజల నుంచి స్పందన ఎలా ఉందని ముఖ్యమంత్రి ఆరా తీసినట్లు సమాచారం. ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి ప్రజా స్పందనపై నివేదిక కోరినట్లు తెలిసింది. ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారని, ప్రజల్లో ఈ అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతోందని నిఘా వర్గాలు నివేదిక ఇచ్చినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. దాంతో అప్పటి నుంచి సీఎం ప్రతి సభలో పదే పదే రిజర్వేషన్ల రద్దు అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. మిగతా అన్ని విషయాల కంటే ఈ అంశాన్ని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ నిర్ణయించుకున్నట్లు తెలిసింది. మరోవైపు ఎన్నికల ప్రచార సరళిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. క్షేత్రస్థాయి నుంచి వస్తున్న నివేదికలను ప్రతిరోజు ఉదయం అధ్యయనం చేసి నాయకులతో చర్చిస్తున్నారు. ప్రచారంలో ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే సంబంధిత నియోజకవర్గ అభ్యర్థి ఇన్ఛార్జీలకు సరిదిద్దుకోవడానికి సలహాలు, సూచనలు ఇస్తున్నారు. అభ్యర్థులను ప్రకటించిన తర్వాత Congress పార్టీ 3 అంతర్గత సర్వేలను చేయించినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అత్యధిక సీట్లలో Congress పార్టీ ముందంజలో ఉండగా దాదాపు 10 సీట్లలో బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉందని ఆ సర్వే నివేదిక చెబుతున్నట్లు తెలుస్తోంది. బీజేపీ ప్రభావం పెద్దగా లేని ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ వంటి నియోజకవర్గాల్లో మాత్రమే బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉందని ఆ సర్వే నివేదిక చెబుతున్నాయి.